ప్రజావాణి అర్జీలను త్వరగా పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ sneha shabarish అన్నారు. ప్రజా సమస్యలను త్వరగా పరిష్కరించాలని hanmakonda జిల్లా కలెక్టర్ sneha shabarish అధికారులను ఆదేశించారు. సోమవారం hanmakonda జిల్లాలోని కలెక్టరేట్లోని కాన్ఫరెన్స్ హాల్లో జిల్లా అధికారులతో కలిసి కలెక్టర్ ప్రజావాణి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వివిధ సమస్యలను పరిష్కరించాలని కోరుతూ ప్రజలు అందించిన ఆర్జీలను జిల్లా కలెక్టర్ స్వీకరించారు. ప్రజలు అందించిన ఆర్జీలపై సంబంధిత శాఖల అధికారుల ద్వారా పరిష్కారం అయ్యే విధంగా కృషి చేయాలని ఆదేశించారు. ఈ ప్రజావాణి కార్యక్రమంలో రెవెన్యూ, గృహ నిర్మాణ కార్మికులు, సర్వే, విద్యుత్, మున్సిపల్ స్వామి, విద్య, పోలీస్, సాగునీటిపారుదల, ఆర్ఎంపీషన్, ఎక్సైజ్, వైద్య ఆరోగ్య శాఖ కూడా ఉపాధి కల్పన, వ్యవసాయ శాఖ, మైన్స్, కోశాధికారి శాఖలకు సంబంధించిన నూట పదిహేను ఆర్జీలను ప్రజల నుంచి స్వీకరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా అదనపు కలెక్టర్ వెంకట్రెడ్డి, జిల్లా రెవెన్యూ అధికారి వైవి గణేష్, జిల్లా గ్రామీణ అభివృద్ధి అధికారి మీనా శ్రీను, hanmakonda పరకాల ఆర్డీఓలు Rathod Ramesh, doctor K Narayana, C P O Satram Annareddy, వివిధ శాఖకు సంబంధించిన అధికారులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
కంప్లీట్ అవ్వలేదమ్మా ఇంకా. అందరికీ అలొకేషన్ ఎవరికి కావాలి compassionate appointment? Application wise status only ఈ రోజు వచ్చినది, ఇది వరకు ఇప్పటి వరకు వచ్చినది from this financial year onwards April మేలో ఏది వచ్చాయి అప్ టు లాస్ట్ మండే అది సపరేట్గా రివ్యూ చేసుకుందాం. Please give focus on this this Mondays today's applications and also if you can dispose you please dispose the previous applications also
Reply ఆ కాపీ రిటర్న్గా పంపించండి. ఆ రిటర్న్గా పంపించిన కాపీ గ్రీవెన్స్ పోర్టల్లో అప్లోడ్ చేయండి.
to the petitioner.